Subrahmanyeswara స్వామి వారి యొక్క అవతారాన్ని మీరు పరిశీలిస్తే అసలు మిగిలిన అవతారాలు వేటికన్నా కూడా సుబ్రహ్మణ్యావతారం పూర్తిగా భిన్నమైనటువంటి అవతారం. బహుశా అన్ని విశేషమైన విభూతులతో కూడుకున్న అవతారం, అన్ని విశేషమైన లక్షణాలతోటి విచిత్ర పరిణామాలతోటి కూడుకున్న అవతారం సుబ్రహ్మణ్యావతారం వినా వేరొకటి నిజానికి కనపడదు అంటే అతిశయోక్తి కాదు. ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అవతార సమయంలో ఎన్నో చిత్ర విచిత్రమైనటువంటి సందర్భాలు ఏర్పడ్డాయి. నిజానికి రాక్షసులన్న వాళ్ళు ప్రతి సందర్భంలోనూ ఉంటారు. ఈ సృష్టి ప్రారంభంలో భగవంతుడు ఎలా ఉన్నాడో రాక్షసులు కూడా అట్లాగే ఉన్నారు. అనాది అన్న మాట నిజానికి భగవంతుడికి ఒక్కడికి అన్వయం కాదు, రాక్షసులు కూడా అంతే.